హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఇంట్లోనే మిల్ మేకర్తో మంచూరియా ఎలా చేయాలో చూపిస్తా నా స్టైల్లో చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం. మిల్ మేకరు వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ సాఫ్ట్గా అయ్యేదాకా. అలా తీసి పక్క పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి మెత్తగా. సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, సాల్టు, పసుపు తగినంత, మిరియాల పౌడర్, శనగపిండి, కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్. కొన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా బియ్య పిండి కూడా వేసుకోవాలి. బియ్య పిండి వేసుకున్నప్పుడు వాటర్ వేసుకోవద్దండి, ముందుగానే అట్లా మిక్స్ చేసుకొని ఇట్లా ఉండలాగా వచ్చేలాగా చేసుకోవాలి. అలా ఉండ రావాలండి. అప్పుడు బియ్య పిండి వేసుకోవాలి. వాటర్ చాలా తక్కువ వేసుకోవాలండి. బియ్య పిండి వేసుకొని బాగా గట్టిగా కలపాలి. ఉండలు బాగా గట్టిగా ఉండాలండి. వాటర్ ఏం లేకుండా బాగా గట్టిగా ఉండలు చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని బియ్యపిండి అలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అది నేను మొన్న చికెన్ మంచూరియా చేసిన అండి. అది ఆయిల్ ఒక్కసారికి ఏం పాడవదండి, రెండు మూడు సార్లు చేసుకోవచ్చు. అలా అన్నీ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అన్నీ అలా వేసుకోవాలండి. కొంచెం దూరం దూరం పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఒకదానికొకటి అంటుకొని పోతాయి. కొద్దిగా దూరం వేసుకోండి. అన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే లోపల అంతా పిండి ఉంటుంది కదా. మీడియం సైజులో పెట్టుకొని బాగా లోపలంతా ఉడికేలాగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఉండాలండి. అలా మొత్తం లోపల మొత్తం బాగా రావాలి. ఒక ఎగ్ తీసుకోవాలి, ఒక ఎగ్ సరిపోతుంది వాటికి. సాల్టు, కొద్దిగా మిరియాల పౌడర్, పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. బాగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవి అలా అలా మిక్స్ చేసుకొని అలా వేసుకుంటూ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అదే ఆయిల్లో అలా వేసుకోవాలండి. కొంచెం దూరం దూరంగా అన్నీ అలా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళకైనా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
మొత్తం అలా రెండు వైపులా ఎంచుకోవాలండి. కలర్ చేంజ్ అయిన దాకా అలా ఎంచుకోవాలి రెండు సైడ్లు. ఇంకా తీసి పెట్టుకోవాలండి అంతే. తీసి ఒక దాంట్లో తీసి పెట్టి మళ్ళీ దాన్ని మనం మంచూరియా లాగా చేసుకోవాలి. బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆనియన్స్ అలా పెద్దగా తరుక్కోవాలి, సన్నగా అవసరం లేదు. అలాగే పచ్చిమిర్చి. ఆనియన్స్ ఎక్కువ వేయించుకోవద్దండి, మామూలుగా వేయించుకుంటే చాలు. ఇష్టమైన వాళ్ళు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కావాలనుకుంటే అల్లం ఎల్లిగడ్డ కట్ చేసి వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది టేస్టు. సాల్టు కొద్దిగా వేసుకోవాలండి, అన్నిట్లలో వేసుకుంటాం కదా. సోయా సాస్, టమాటా కెచప్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సిమ్ములోనే పెట్టుకోవాలి. మిరియాల పౌడర్ ఇవన్నీ దాంట్లో వేసుకొని బాగా అది మిశ్రమం మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. అంతే అండి. కావాలనుకుంటే కొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి ఒక సగము, టేస్ట్ బాగుంటుంది. నిమ్మరసం నిమ్మకాయ లేకున్నా బాగానే ఉంటుందండి, అవసరం లేదనుకుంటే. అంతే అండి. Thanks అండి.